హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఏమైందక్క వీడికి? ఎప్పుడూ ఇలా ప్రవర్తించడు కదా, మరి ఈరోజేంటి కొంచెం కొత్తగా ప్రవర్తిస్తున్నాడు, ఏదో జరుగుతుంది అంటూ కంగారుగా అంది వనజ. ఆ విషయంలో తనకి కూడా టెన్షన్గానే ఉన్నా ఆ టెన్షన్ని బయట పెడితే వనజ ఇంకా కంగారు పడిపోతుంది అన్న భయంతో, వాడేదో నార్మల్గా అలా చేసి ఉంటాడు, అయినా వాడు పైకి కఠినంగా కనిపించినా వాడి మనసు చాలా సున్నితమే, ఏమీ జరిగి ఉండదు, వచ్చేస్తాడులే అంటూ ఆమెకి ధైర్యం చెప్పింది కాత్యాయని. ఒక అరగంట తర్వాత సిటీ అవుట్స్కట్స్లో ఎదురు ఎవరూ లేని ప్రదేశంలో ఎదురెదురుగా నిలబడి ఉన్నారు రాధాకృష్ణ ఇంకా వియాన్. సీరియస్గా ఉన్న రాధాకృష్ణ మొహం చూసి విషయం కూడా చాలా సీరియస్ అని అర్థమవడంతో, ఎందుకు సార్ ఇంత అర్జెంటుగా రమ్మన్నారు అంటూ అడిగాడు వియాన్. ఒక విషయం గురించి నేను చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నాను వియాన్, కానీ ఎంత ఆలోచించినా ఆ విషయంలో నాకు క్లారిటీ రావడం లేదు. పైగా ఈరోజు జరిగిన ఒక సంఘటన నన్ను మరింత అగాధంలోకి తోసేసింది. దాని నుంచి ఎలా బయటపడాలి, అస్సలు దాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలో నాకేమీ అర్థం కావడం లేదు. ఈ విషయంలో నీ సలహా తీసుకుంటే మంచిది అనిపించింది, అందుకే నేను ఈ టైంలో ఇక్కడికి రమ్మన్నాను అంటూ చెప్పాడు రాధాకృష్ణ. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి, చెప్పండి సార్, ఏంటి మీకు నిద్ర లేకుండా చేసి మరీ మిమ్మల్ని అగాధంలోకి తోసేస్తూ ఉన్న ఆ విషయం చెప్తే ఆ విషయంలో నాకు తెలిసిన క్లారిటీ నేను ఇస్తాను అంటూ అడిగాడు వియాన్. నువ్విచ్చే క్లారిటీ కోసమైనా నీకు ఈ విషయం చెప్పొచ్చు, కానీ అది ఆఫీస్ విషయం కాదు, కొంచెం పర్సనల్ విషయం, అందుకే చెప్పడానికి ఆలోచిస్తున్నాను అన్నాడు రాధాకృష్ణ. ఎప్పుడూ మీరు అంటూ ఉంటారు కదా సార్, నేను పరాయి వాడిని కాదు మీ వాడిని అని, అదే నమ్మకంతో ఆ విషయం ఏమిటో చెప్పండి, ఏమీ పర్వాలేదు అంటూ అడిగాడు వియాన్. సరే అయితే అని అతని వైపు సూటిగా చూస్తూ, నా కూతురు అనీషకి నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి సీరియస్గా అడిగాడు రాధాకృష్ణ. అతని నుంచి ఆ ప్రశ్న వస్తుంది అని ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన వియాన్, సంబంధం ఉంది అని అర్థం చేసుకున్న మీరు ఆ సంబంధం ఏమిటో తెలుసుకోలేకపోయారా అని అడగడంతో, తెలుసుకున్నాను కాబట్టే నీ సహాయం అడగడానికి నీ దగ్గరికి వచ్చాను, చేస్తావా అన్నాడు రాధాకృష్ణ.
వంకరగా నవ్వుతూ, మీ కూతుర్ని వదిలేయడం తప్ప మీరు ఏ సహాయం అడిగినా ఏదైనా చేస్తాను సూటిగా అతన్ని చూస్తూ చెప్పాడు వియాన్. ఆ మాటతో చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగాడు రాధాకృష్ణ. అది చూసి, సహాయం అడుగుతాను అని వచ్చారు, అడగకుండా వెళ్ళిపోతున్నారు అన్నాడు వియాన్. అడగాలనే వచ్చాను, కానీ అడిగింది నువ్వు చెయ్యవు అని అర్థమైపోయింది, అందుకే వెళ్ళిపోతున్నాను వెనక్కి తిరిగి అతని వైపు చూడకుండానే చెప్పాడు రాధాకృష్ణ. ఆ మాటతో అతని దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద చెయ్యి వేసి, మీరు అడిగింది చెయ్యాలి అని ఉన్నా చెయ్యలేని పరిస్థితి సార్ నాది. ఎందుకంటే మీరు అడుగుతున్నది నా ప్రాణాన్ని. ఊపిరైనా వదిలేస్తానేమో కానీ నా ప్రాణాన్ని అయితే వదలను. అయినా మీరు అడుగుతున్నది మీ కూతుర్ని కాదు, నేను తాళి కట్టిన నా భార్యని. ప్రేమించిన అమ్మాయిని వదిలేయమని చెప్తే ఒక్క నిమిషమైనా ఆలోచించవచ్చు, కానీ తాళి కట్టిన భార్యని వదిలేయాలి అంటే ఆలోచించవలసిన అవసరం లేదు. ఒక్కసారి పట్టుకున్న తన చెయ్యి విడిచిపెట్టాలి అంటే నా శరీరం కట్టెల్లో కాలాలి, అప్పటి వరకు విడిచేదే లేదు అంటూ చెప్పాడు వియాన్. ఆ మాట విన్న రాధాకృష్ణ ఒక్కసారిగా అదిరిపడ్డాడు. ఏంటి, నీకు అనీషకి పెళ్లి జరిగిందా అని అతను అడగడంతో, అవును సార్, మా పెళ్లి జరిగి ఇప్పటికి మూడు నెలలు అవుతుంది. మీ పెద్ద కూతురు పెళ్లి జరగబోయిన ఆ రోజే నాకు అనీషకి కూడా పెళ్లి జరిగిపోయింది. తను కొన్నాళ్ళు మా ఇంటి కోడలుగా మా ఇంట్లోనే ఉంది. ఆ తర్వాత వాళ్ళ తాతయ్య కోరిక మేరకు మీ ఇంటికి వచ్చింది. ఆయన అంగీకారంతోనే ఆమె తన అత్తారింట్లో అడుగు పెట్టాలని ఆశపడుతుంది. అందుకే నేను ఇప్పటి వరకు ఈ విషయం మీతో చెప్పలేదు, ఇప్పుడు చెప్పక తప్పలేదు అంటూ చెప్పాడు వియాన్. మంచిది, ఇప్పటికైనా చెప్పినందుకు చాలా సంతోషం. నాకు కూడా ఇలా చెయ్యక తప్పడం లేదు. I'm very sorry Viaan అంటూ చెప్పి కార్ డోర్ తీసుకుని అతను కారు ఎక్కుతూ ఉండగా అతను ఎందుకు అలా సారీ చెప్పాడో అర్థం కాక అయోమయంగా అటువైపే చూస్తూ ఉన్నాడు వియాన్. అప్పుడే అతని తలపైన ఎవరో కర్రతో గట్టిగా కొట్టారు. దానితో తల పట్టుకుంటూ అమ్మా అంటూ వెనక్కి తిరిగి చూసిన అతనికి అతని చుట్టూ చాలామంది రౌడీలు కనిపించారు. అక్కడ వాళ్ళని చూసిన తర్వాత అర్థమైంది రాధాకృష్ణ అతనికి ఎందుకు సారీ చెప్పాడు అన్న విషయం. కూతురు కోసం నన్నే చంపేయాలని చూస్తున్నారా సార్ అని మనసులో అనుకుని ఆ రౌడీలతో యుద్ధానికి సిద్ధమయ్యాడు వియాన్. కానీ అప్పటికే అతని తల మీద దెబ్బ తగిలి ఉండడంతో ఆ రౌడీలతో పోటీ పడలేకపోయాడు. వాళ్ళ చేతుల్లో దెబ్బలు తింటూ నేల మీదకి ఒరిగిపోయిన అతను మెల్లిగా కళ్ళు మూసేశాడు.
వియాన్ అంటూ గట్టిగా అరుస్తూ నిద్రలేచాడు విహాన్. సరిగ్గా నిద్ర పట్టక బాల్కనీలో కూర్చుని ఆలోచి ఆలోచిస్తూ ఉన్న శశికకి పక్క రూము నుంచి వచ్చిన అరుపు క్లియర్గా వినిపించడంతో ఏం జరిగిందో ఏంటో అనుకుంటూ కంగారుగా ఆ గదిలోకి పరుగుపెట్టి లైట్ ఆన్ చేసేసరికి బెడ్ మీద కూర్చుని ఉన్న విహాన్ కనిపించాడు. అతని శరీరం మొత్తం చెమటలతో తడిచిపోయింది. అది చూసిన శశిక కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి, విహాన్ ఏమైంది, ఎందుకు అలా అరిచావు అని అంటూ వాటర్ బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి అతనికి అందించింది ఆమె. అది తీసుకుని వాటర్ తాగి కొంచెం రిలాక్స్ అయ్యి వెంటనే తన ఫోన్ తీసుకుని వియాన్కి కాల్ చేశాడు అతను. కానీ ఆ కాల్ కనెక్ట్ అవ్వలేదు. దాంతో మరింత టెన్షన్ పడుతూ కాల్స్ కంటిన్యూగా చేస్తూనే ఉన్నాడు విహాన్. ఏమైంది విహాన్, ఎవరికి అంతలా కాల్ చేస్తున్నావు అని అంటూ అతని చేతి నుండి ఆ ఫోన్ తీసుకుని చూసి, ఈ టైంలో వియాన్కి కాల్ ఎందుకు చేస్తున్నావు అంటూ అడిగింది శశిక. ఏదో బ్యాడ్ డ్రీమ్, అక్కడ వియాన్కి ఏదో జరుగుతుంది అని భయంగా ఉంది, అందుకే వాడికి అన్నిసార్లు కాల్ చేస్తున్నాను, కానీ నా కాల్ వాడు పిక్ చేయడం లేదు, ఒక్కసారి అమ్మకు చేస్తాను ఇటు అని అంటూ మళ్ళీ తన ఫోన్ చేతిలోకి తీసుకుంటూ ఉన్న విహాన్ చేతి నుండి ఆ ఫోన్ లాక్కుని, పిచ్చా విహాన్ నీకు ఇప్పుడు సమయం ఎంతైందో తెలుస్తుందా నీకు? ఈ టైంలో అత్తయ్యకి ఫోన్ చేసి అడిగితే ఆమె ఇంకా కంగారు పడిపోతారు, పొద్దున్నే కాల్ చేయొచ్చు, అయినా ఇందులో నీకు తెలియనిదేముంది, వియాన్ పడుకునే ముందు ఫోన్ సైలెంట్లో పెట్టి పడుకుంటాడు కదా, నువ్వు కాల్ చేయడం చూసుకుని ఉండి ఉండలే అంతే అంది శశిక. కానీ శశి ఎందుకో టెన్షన్గా అనిపిస్తుంది, ఏదో తెలియని సఫకేటింగ్ ఫీలింగ్ కలుగుతుంది అని విహాన్ అనడంతో అతని పక్కనే కూర్చుని అతని మొహానికి పట్టిన చెమటలను పక్కనే ఉన్న టవల్తో తుడుస్తూ, అయ్యో పిచ్చి విహాన్, నీకు వచ్చింది జస్ట్ డ్రీమ్ మాత్రమే, దానికే ఎందుకు అంత ఓవర్ ఎగ్జైట్ అయిపోతావు? వియాన్కి ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా పడుకో అంటూ అతనికి నచ్చ చెప్పాలని చూసింది శశిక. కానీ అతని మూడ్ ఏమాత్రం మారలేదు. ఇంకా ఆ ఆలోచనలతోటే సతమతమవుతూ ఉన్నాడు అతను. అతను చాలా టెన్షన్ తీసుకుంటున్నాడు అని అర్థం చేసుకున్న శశిక, ఏమీ కాదు నువ్వు పడుకో అంటూ అతన్ని పడుకోబెట్టి అతని పక్కనే తను పడుకుంటూ మెల్లిగా అతన్ని జోకొడుతూ ఉంది. ఆమె పక్కనే ఉండడంతో ఏదో తెలియని ధైర్యం వచ్చినట్లు అవడంతో మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు విహాన్.
అతన్ని అలా నిద్రపుచ్చే క్రమంలో తనకి తెలియకుండానే తాను కూడా అక్కడే నిద్రలోకి జారుకుంది శశిక. అఖిలతో కలిసి ఉండడం చిరాగ్గా అనిపించడంతో విహాన్ గదిలోకి వచ్చి ఉంటున్న ప్రవర్తికకి అఖిల గదిలో ఉన్న తన ల్యాప్టాప్ ఛార్జర్ అవసరం పడడంతో అది తీసుకోవడం కోసం ఆ గదిలోకి వెళ్ళింది. అలా గదిలోకి వెళ్ళి లైట్ వేయంగానే బెడ్ మీద దుప్పటి కప్పుకుని ఏవో మంత్రాలు చదువుతూ ఉన్న ఒక ఆకారాన్ని చూసి దడుచుకున్న ప్రవర్తిక భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. ఇదేంటి, దెయ్యాలకే దడి పుట్టించే మా మమ్మీ ఉన్న ఈ గదిలోకి కొత్తగా మరొక దెయ్యం రావడం ఏమిటి అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా ఆమెకి ఆ మంత్రాలు చదువుతున్న గొంతు తన తల్లి గొంతులా వినిపిస్తూ ఉండడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసి అడుగులో అడుగు వేసుకుంటూ ఆ ఆకారం ముందుకు వెళ్ళి చూడగా తల నిండాగా దుప్పటి కప్పుకొని మొహం మాత్రమే బయటికి కనబడేలా పెట్టి ఆంజనేయ దండకం చదువుకుంటూ ఉన్న అఖిల ఆమెకి కనిపించింది. అది చూసి మమ్మీ అంటూ తన వేలితో ఆమె భుజం మీద చిన్నగా గోకింది ప్రవర్తిక. కళ్ళు మూసుకుని దండకం చదువుతున్న అఖిల భుజం మీద ఏదో పడినట్లు అనిపించడంతో ఒక్కసారిగా దడుచుకుని బాబోయ్ అంటూ గట్టిగా అరిచింది ఆమె. ఆ అరుపుకి ముందుగానే ప్రిపేర్డ్గా ఉన్న ప్రవర్తిక పెద్ద ఏమీ రియాక్ట్ అవ్వకుండా ఎహే అరవడం ఆపి అసలు విషయం ఏమిటో చెప్పిచావు, ఎందుకు ఇలా అర్ధరాత్రి వేళ కొరివిదయ్యంలా ముసుగు వేసుకుని కూర్చుని మరీ ఆంజనేయ దండకం చదువుతున్నావు? ఇలా చేస్తే ఎవరైనా నా పెళ్ళి జరుగుతుంది అని నా పెళ్ళి త్వరగా జరుగుతుందని నీకు చెప్పారా ఏంటి అని ఆశగా అడిగింది ప్రవర్తిక. అక్కడ తన కూతురు ఉండడంతో కొంచెం రిలాక్స్ అయ్యి, పెళ్ళి కాదే, జరగబోయే నా దినం కొంచెం పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పారు, అందుకే ఇలా చేస్తున్నాను అని దిగులుగా చెప్పింది అఖిల. ఆ మాటకి కొంచెం సీరియస్ అవుతూ, ఆ చెప్పిన వాడు ఎవడో చెప్పు మమ్మీ, వెంటనే వాడి అంతు చూస్తాను కోపంగా అడిగింది ప్రవర్తిక. ఎందుకే, అయినా వాడి అంతు నువ్వు చూడడం ఏమిటి, వాడేమీ నీకు చెడు చేయలేదు కదా అంటూ అడిగింది అఖిల. అయ్యో మమ్మీ, వాడు ప్రత్యేకంగా చెడు చేయవలసిన అవసరం లేదు, జరగబోయే మంచిని ఆపడం కూడా చెడే, అందుకే వాడి ప్రాణం తీసేద్దాం అంటున్నా అంది ప్రవర్తిక. కోపంగా ఆమె వైపు చూస్తూ, అంటే నా చావు నీకు మంచి అంటున్నావా అంటూ సీరియస్గా అడిగింది అఖిల.
అమ్మో, మమ్మీ కనిపెట్టేసింది, వెంటనే టాపిక్ డైవర్ట్ చేయాలి అని మనసులో అనుకుని, అబ్బా అది కాదు మమ్మీ, నేను ఎంత చెప్పినా నా ఉద్దేశం ఏమిటో నీకు అర్థమై చావదు, కానీ అసలు రాణి రుద్రమదేవిలాగా చాలా ధైర్యంగా ఉండే నిన్ను ఇలా పిరికి పందని చేసి నెత్తి మీద ముసుగు వేసుకునేలా చేసిన ఆ దుష్టగ్రహాలు ఎవరో ముందు వాళ్ళ సంగతి చెప్పు అంటుంది ప్రవర్తిక. ఇంకెవరే ఉన్నారు కదా, ఈ ఇంటికి పట్టిన శనిదూతలు ఇద్దరు వాళ్లే అని అఖిల అనడంతో, you mean ఈ ఇంటి కోడళ్ళు అంటూ అనుమానంగా అడిగింది ప్రవర్తిక. అవును, ఆ కోడళ్లే. ఇంట్లో చేస్తున్న రచ్చ సరిపోదు అన్నట్లు కొత్తగా క్షుద్ర పూజలు నేర్చుకుంటున్నారు వాళ్ళిద్దరూ. అందులో భాగంగా మొదటి ప్రయోగం నా మీదే చేశారే అంటూ ఏడుపు మొహం వేసుకుని చెప్పింది అఖిల. చీ ఊరుకో మమ్మీ, ఈ కాలంలో క్షుద్ర పూజలేంటి, వాళ్ళేదో సరదాగా నిన్ను భయపెట్టడానికి అలా చేసుకుంటారు అని ప్రవర్తిక అనడంతో, భయపెట్టడానికి కాదే ప్రాణం తీయడానికి చేశారు. ఆ చిన్న కోడలైతే నా తెల తల వెంట్రుకలు కాలిగోళ్ళు కూడా తీసుకుంది. వాటితో చేతబడి చేయించి నేను రక్తం కక్కుకుని చచ్చేలా చేస్తుందట. అర్ధరాత్రి ఇల్లు దాటి వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళడం నా కళ్ళతో నేను చూశాను అంటూ చెప్పింది అఖిల. మంచి పని చేస్తుంది అని చిన్నగా గొనికి, అబ్బా మమ్మీ అలాంటివేవి ఈ కాలంలో లేవు, కానీ వాళ్ళ చేతబడి సంగతి నేను తెలుస్తాను, నువ్వు ప్రశాంతంగా పడుకో అంది ప్రవర్తిక. భయం వేస్తుంది దిగులుగా అంది అఖిల. ఎహ భయం లేదు గీయం లేదు, నువ్వు పడుకో, నీ దగ్గరికి ఏ కాశ్మీరా వస్తుందో నేను చూస్తాను అని బలవంతంగా ఆమెను పడుకోబెట్టి ఆమెకి బ్లాంకెట్ కప్పి పక్కనే కూర్చుని తన ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉంది ప్రవర్తిక. మనసులో భయంగానే ఉన్నా పక్కన ఆమె ఉండడంతో కొంచెం గట్టిగా కళ్ళు మూసుకుని మెల్లిగా నిద్రలోకి జారుకుంది అఖిల. నెక్స్ట్ డే మార్నింగ్ మెల్లిగా కళ్ళు తెరిచిన వనజ తను ఎక్కడ ఉన్నానో చూసుకుని, ఇదేంటి నేను హాల్లో పడుకున్నాను అని అనుకుంటూ ఎదురుగా చూసేసరికి అదే హాల్లో తన ఎదురు సోఫాలో నిద్రపోతూ కనిపించింది కాత్యాయని. అది చూసి మరింత ఆశ్చర్యపోతూ, అక్క కూడా ఇక్కడే పడుకుందేంటి, అసలు ఏం జరిగింది అని అంటూ ఆలోచించిన ఆమెకి రాత్రి వియాన్ బయటికి వెళ్ళడం, అతని కోసం ఎదురు చూస్తూ వాళ్ళిద్దరూ అక్కడే కూర్చోవడం గుర్తుకు వచ్చింది. విరక్తిగా పెదవిరుస్తూ, అమ్మని పెద్దమ్మని కంగారు పెట్టి బయటికి వెళ్ళాను, వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ హాల్లోనే కూర్చున్నారు, నేను వచ్చేసాను కదా, ఇప్పుడైనా వాళ్ళని రూమ్లోకి వెళ్ళి పడుకోమనాలి అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా శుభ్రంగా వచ్చి నీ గదిలోకి వెళ్ళి పడుకున్నావా బంగారం?
ఉండు వస్తున్నా, నీ సంగతి చెప్తాను అని మనసులో అనుకుని కిచెన్లోకి వెళ్ళి వియాన్ కోసం స్ట్రాంగ్గా కాఫీ కలుపుకుని అతని గదికి తీసుకువెళ్ళింది వనజ. కానీ అక్కడ ఖాళీ బెడ్ ఆమెను వెక్కిరించడంతో, ఇదేంటి వియాన్ రూమ్లో లేడు, పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళాడు వీడు అని అనుకుంటూ వాష్రూమ్లో ఉన్నాడేమో వస్తాడని రెండు నిమిషాలు ఎదురు చూసింది ఆమె. కానీ అతను రాలేదు. దాంతో గది మొత్తం వెతికి బాల్కనీలోకి వెళ్ళి బయటికి చూసిన ఆమెకి గార్డెన్లో ఉండవలసిన అతని కారు కనిపించలేదు. ఇదేంటి వాడి కారు కూడా లేదు, అంటే వీడు పొద్దున్నే బయటికి వెళ్ళిపోయాడా? పోనీ వెళ్లే ముందైనా మమ్మల్ని లేపి ఒక్క మాట చెప్పి వెళ్ళాలి కదా, అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ మనసులో ఏదో భయం పుట్టగా కంగారుగా కిందకి వెళ్ళిపోయి వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి, వాచ్మెన్, వియాన్ సార్ ఎప్పుడు బయటికి వెళ్ళారు అంటూ అడిగింది ఆమె. రాత్రి వెళ్ళారు మేడం, మళ్ళీ రాలేదు అంటూ చెప్పాడు వాచ్మెన్. రాలేదా? రాకపోవడం ఏంటి? వాడు ఎప్పుడు బయటికి వెళ్ళి అలా ఉండిపోడు కదా, ఎంత లేటైనా ఇంటికి వచ్చేస్తాడు కదా, నువ్వు సరిగ్గా చూసి ఉండవు, అసలే నీకు నిద్ర ఎక్కువ, ఒకసారి సరిగ్గా గుర్తు తెచ్చుకో అంటూ భయంగా అడిగింది వనజ. అయ్యో లేదు మేడం, రాలేదు. ఒకవేళ సార్ వస్తే గేట్ ఓపెన్ చేసేది నేనే కదా మేడం, నాకు తెలియకుండా లోపలికి సార్ ఎలా వస్తారు అంటూ అడిగాడు వాచ్మెన్. ఆ మాట విన్న వనజకి గుండెల్లో దడ మొదలయ్యింది. కళ్ళలో నుండి నీళ్లు కారిపోతున్నాయి. వెంటనే లోపలికి పరుగులాంటి నడకతో వచ్చి తన ఫోన్ అందుకుని వియాన్కి కాల్ చేసింది. ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అది విన్న ఆమెకి మరింత ఏడుపు ఎక్కువైపోవడంతో అక్కడే సోఫాలో కూర్చుని నిద్రపోతున్న కాత్యాయని దగ్గరికి పరుగు తీసి అక్క అక్క అంటూ ఆమెని పిలుస్తూ నిద్రలేపింది వనజ. ఆమె పిలుపుతో కొంచెం విసుగ్గా నిద్రలెగుస్తూ, అబ్బా ఏంటే పొద్దు పొద్దున్నే నీ గోల, మళ్ళీ నా చేత ఏమైనా అడ్వెంచర్ చేయిస్తున్నావా ఏంటి అంటూ చిన్నగా కళ్ళు తెరిచిన కాత్యాయనికి ఏడుపు మొహంతో కనిపించింది వనజ. అది చూసి కంగారు పడుతూ, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ టెన్షన్గా అడిగింది కాత్యాయని. వియాన్ ఇంకా ఇంటికి రాలేదక్కా ఏడుపు గొంతుతో చెప్పింది వనజ. రాకపోతే ఇలా ఏడుస్తావా? ఏదో వర్క్ బిజీలో ఉండి రాలేదేమో, కాల్ చేసి కనుక్కుంటాను, నువ్వు కంగారు పడకు అంటూ తన ఫోన్ చేతిలోకి తీసుకుంది కాత్యాయని. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందక్క భయంగా చెప్పింది వనజ. ఆ మాట విన్న కాత్యాయనికి కూడా భయంగా అనిపించింది. నువ్వేమి కంగారు పడకు, నేను ఇప్పుడే మీ బావగారిని పిలుచుకు వస్తానుండు అని అంటూ కంగారుగా బెడ్రూమ్ వైపు పరుగు తీసింది ఆమె. వనజ కూడా అక్కడి నుంచి లేచి తన బెడ్రూమ్ వైపు పరుగు తీసి మధుని నిద్రలేపి విషయమంతా అతనితో చెప్పింది.
పాపమ్మ అని గట్టిగా నరసింహారెడ్డి అరిచిన అరుపుతో అదిరిపడి నిద్ర లేచింది శశిక. ఆ వెంటనే ఆమె పక్కన పడుకుని ఉన్న విహాన్ కూడా మెల్లిగా నిద్రలేగుస్తూ, హబా పొద్దు పొద్దున్నే ఏమైందే మీ బాబుకి అలా చెవి కోసిన మేకలా అరుస్తున్నాడు అని అంటూ శశిక వైపు చూసిన అతనికి భయంతో వణికిపోతూ కనిపించింది శశిక. దాంతో ఏదో అనుమానం వచ్చి ఆమె చూపుని ఫాలో అవుతూ చూసిన అతనికి డోర్ దగ్గర నిలబడి వాళ్ళ వైపే కోపంగా చూస్తూ కనిపించాడు నరసింహారెడ్డి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? వియాన్కి ఏమైనా ప్రమాదం జరిగిందా? అది వాళ్ళ కుటుంబ సభ్యులు తెలుసుకోగలుగుతారా? నరసింహారెడ్డి వాళ్ళిద్దరినీ ఒకే గదిలో చూసి ఏం చేయబోతున్నాడు? వాళ్ళ మధ్య ఉన్న బంధం ఏమిటో నరసింహారెడ్డికి తెలియబోతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have you next day.